లెంటులోని ముప్పది తొమ్మిదవ దినము మంచి శుక్రవారము, మహాశుక్రవారము, మూడు సిలువలు. ప్రార్థన. తండ్రి, ఇన్ని దినములు మా నిమిత్తమై శ్రమపడిన నీవు నేటి దినముతో నీ శ్రమను ముగించనయున్నావు. జీవమయ్యున్న నీవు మరణించినావు. మేమేమి గ్రహించగలము? గ్రహించినను ఏమని స్తుతించగలము? నేటి దినముతో నీ సిలువ వేతను సమాప్తము చేసినావు. మా మీదనున్న సిలువలను తొలగించుకొనుటకు ఇలాగు నీ సిలువను మాకు ఆధారముగా చేసినావు. నేటి దిన సిలువ ధ్యానము ద్వారా నీ అంతరంగములోని వర్తమానము నీ సిలువలో నుండి మాకు దయచేయమని సిలువపై మరణించిన యేసునామమున వేడుకొంచున్నాము. ఆమేన్. మనకు సిలువను ధ్యానించుట మామూలు అయిపోయినది. మామూలు అనే దానివల్ల జయింపబడక నూతనమైన ఉద్రేకముతో నేడు సిలువను ధ్యానించుకుందుము. కల్వరి కొండ మీద మూడు సిలువలున్నవి. మొదటిది రక్షింపబడిన వాని యొక్క సిలువ, రెండవది రక్షింపబడకుండా మారు మనసు లేకుండా చనిపోయిన వాని యొక్క సిలువ, మూడవది సర్వలోక పాపభారమును మోసి పరిహరించి రక్షింపవచ్చిన రక్షణకర్త యొక్క సిలువ. ప్రభువు సిలువ రక్షింపబడిన వాని సిలువకును రక్షింపబడని వాని సిలువకును వెలుపల నుండక మధ్యనున్నది. నీవు రక్షింపబడినావు అని కుడి ప్రక్కనున్న వానితో చెప్పుటకు, నీకు కూడా సిలువ చూపించినాను అని ఎడమ ప్రక్కనున్న వానితో అనేటందుకు రెండు సిలువల మధ్యను ఆయన సిలువ ఉన్నది. ప్రభు సిలువలో నుంచి రెండు వర్తమానములు ఇచ్చినారు. మొదటిది నీవు బ్రతికిపోయినావు, రెండవది అయ్యో నీవు చచ్చిపోయినావు. మధ్య సిలువలో నుంచి బయలుదేరిన వర్తమానము ఇదే. నేడు సంఘ చరిత్ర, ప్రపంచ చరిత్ర అలాగే ఉన్నవి. కొందరు రక్షింపబడుచున్నారు, కొందరు లెక్క చేయనందున రక్షింపబడుటలేదు. పొరపాటు నరునిదే. ఈ దినము భూమి మీదనున్న సంఘము ధ్యానము చేయుచున్నది. మధ్య సిలువను గూర్చి మనము ధ్యానించవలెనని బోధకులు కంఠమెత్తి బోధిస్తారు. అది తప్పు కాదు. నేడు ఆయన సిలువ మనకు కనబడుచున్నది. కుడి ఎడమ ప్రక్కల నుండి సిలువలు మానవులమైన మనము మోయవలసిన సిలువలు. మధ్య సిలువ మన సిలువను పరిహరించు నిమిత్తము క్రీస్తు వ్రేలాడిన సిలువ. మన సిలువలు పరిహరించవలెనంటే ఆయన సిలువ అనుభవించవలసినది. మూడు సిలువలు ఒకచోట పెట్టండి, వేరుగా ఉంచండి. మరి మూడు సిలువలు జ్ఞాపకం చేస్తున్నాను. ఇవి మన జీవితకాలంలో కనిపిస్తున్న సిలువలు, ఇప్పుడు చెప్పనయ్యున్న సిలువలు. ఇవి క్రీస్తు నామధారి యొక్క లేక విశ్వాసి యొక్క మూడు సిలువలు. ఈ మూడు సిలువలు పరిహారం కావలెను, అనగా ముగింపు కావలెను. సంఘమునకు కూడా ఈ మూడు సిలువలున్నవి. ఈ మూడు సిలువలు సంఘము ఎత్తుకొనవలెను. ఒక కాలము వచ్చుచున్నది, అప్పుడు సిలువ ఎత్తి వేయబడును. అప్పుడు సంఘము మహిమలోనికి వెళ్ళును. ఆ సంఘము ఆ సమయము వచ్చే వరకు ఈ సిలువలు సంఘములో ఉంటున్నవి. అవి మొదటిది వంశాధార శిలువ, రెండు పాప ఫలిత శిలువ, మూడు సువార్త శిలువ. ఇవి సంఘ చరిత్రలో ఉన్నవి. అలాగే ఇప్పుడు ఉన్న సంఘ చరిత్రలోనూ ఉన్నవి. వంశమును బట్టి కలిగిన శిలువ, తాను చేసుకున్న పాపం యొక్క ఫలితంగా వచ్చిన శిలువ, సువార్త ప్రకటన అనే జ్యోతి పట్టుకుని ఇతరులకు ప్రకటించేటప్పుడు వచ్చే హింస శిలువ. వంశధార శిలువ. సంఘంలో విశ్వాసులున్నారు, అవిశ్వాసులు, నామక క్రైస్తవులు ఉన్నారు. ఎన్ని మార్లు దేవుని వర్తమానము వినబడినను మనస్సు మారని వారును ఉన్నారు. ఈ పందిరి క్రింద ఉన్నవారెవరు? ఈ నిమిషమందు నిలువబడి నాకు తెలిసినంతవరకు మారు మనసు పొంది ఉన్నానని చెప్పగలిగిన వారే. నా హృదయము పవిత్రముగానున్నది, దేవుని దృష్టిలో పవిత్రముగా ఉన్నదని ఎవరు చెప్పగలరో వారే సిలువను సరైన రీతిగా ధ్యానించగలరు. ప్రభు సిలువను గూర్చి, తమ సిలువను గూర్చి ధ్యానించగలరు. అందరూ అలాగూ ధ్యానించగలరా? లేదు, అందరూ ధ్యానించలేరు. నామక క్రైస్తవులు, విశ్వాసులు, అవిశ్వాసులు అందరూ దేవునికి ఇష్టమైన రీతిగా, అంగీకారముగా ఉండే రీతిగా ధ్యానించలేరు. నాకు తెలిసినంత వరకు ఏ కలంకము లేదు, అన్నిటినీ పరిహారం చేసుకున్నాను అని ఎవరు చెప్పగలరో వారే ధ్యానం చేయగలరు. వాక్యమును బాగా పరిశీలన చేసేటప్పుడు, పరీక్షించుకునేటప్పుడు మహా గొప్ప చిక్కు కనిపిస్తున్నది. అదేదనగా చూస్తేనే, తలస్తేనే, అనుకుంటేనే, చేస్తేనే పాపము. ఇలాగూ ఈ మూడు పరీక్షలకు ఎవరు నిలవబడగలరో వారే శిలువ ధ్యానంలో నిలవబడగలరు. భూలోకంలో ఎంత గొప్ప విశ్వాసి అయినను భక్తుడైనను కష్టము అనుభవింపక తప్పదు. ఎవరైనా వారికి కలిగిన మంచి అనుభవము చెప్పగలరు గాని కష్టాలు కూడా చెప్పగలరా? ఫలాని విషయంలో కష్టము, నష్టము, చింత, బాధ కలిగినదని చెప్పగలరు. అయితే ప్రభు వారి కష్టములు తొలగింపడా అని అందురు. ఆ కష్టములనే సిలువని చెప్పుచున్నారు. లోక మానవులందరూ మోస్తున్న సిలువలు ప్రభువు సిలువకు సమానమైన సిలువలు కాదు. విశ్వాసులతో సంభాషించుడి. అయ్యా, ఈ కష్టము ఎందుకు వచ్చిందంటే మా వంశంలో ఈ కష్టమున్నది, మా వంశంలో ఉన్న దానిని బట్టి నాకు వచ్చింది, అది ప్రభు తీసివేస్తే పోవును గాని లేకపోతే అది పోదు అనును. అది ఒక ముళ్ళు, అది వంశ పారంపర్యంగా వచ్చిన సిలువ గనుక దానిని అతడు మోయవలెను. మోస్తూ మోస్తూ ప్రభువును మహిమపరచవలెను. ప్రభువు తీసివేసినా తీసివేయకపోయినా మోయవలెను. రెండవది స్వకీయ పాప ఫలిత శిలువ. విశ్వాసి కాకముందే, అనగా ప్రభువును ఎరగకముందే, పిదప విశ్వాసిగా మారిన తరువాత తాను చేసిన పాపం వల్ల కష్టము కలుగును. ఆ కష్టము విశ్వాసిని విడిచిపెట్టలేదు. మారు మనసు పొందినవారు గాని పొందినారు గాని పాపము వలన తన జీవితములో వచ్చిన కీడు పోలేదు. అది ఎప్పుడు కనబడుచున్నది? పాపము పోయినది గాని పాప ఫలితము పోలేదు. అది ఎప్పుడో పోవును గాని నిత్యముండదు. ఏది గొప్ప సిలువ? వంశధార సిలువ, పాప ఫలిత సిలువ? అప్పుడప్పుడు శోధన పాపము కూడా నిజమే, క్షమాపణ నిజము గాని పాప ఫలితం ఎందుకు ఉండవలెను? అప్పుడు ప్రభువు ఎడల అతనికి విసుగుదల కలుగును. మీకే సిలువ ఉన్నదో పరీక్షించుకొని ప్రభు సిలువను బట్టి పరిహారం చేసుకొనండి. మీ విశ్వాసమును బట్టి, స్తుతి వల్ల, కృతజ్ఞత వల్ల, సహింపు వల్ల పరిహారం చేసుకొనండి. రక్షింపబడిన విశ్వాసి ఎల్లప్పుడూ సిలువ మీద ఉండడు, కొంత సమయం మాత్రమే సిలువ మీద ఉండును. మూడవది సువార్త సిలువ, సంఘస్థుల మీద ఉన్న సిలువ. ఒక విశ్వాసి ఉన్నాడు, గ్రామ సంచారం చేసి సువార్త ప్రకటించాడు. అజ్ఞానులు పట్టుకొన్నారు, కొట్టారు. చాలా దినములు మంచం మీదనున్నాడు, చనిపోయాడు. పాపము చేసినావా అని అడిగితే నాకు తెలియదన్నాడు. ఇది ఏ సిలువ అని అడిగితే తెలియదన్నాడు. అతనికి తెలియకపోవచ్చు కానీ మనకు తెలుసు. సువార్త ప్రకటించినందున అతనికి సిలువ వచ్చినది. ఈ మూడు సిలువలలో ఏ ఒక్క సిలువ, ఏ రెండు సిలువలు, ఏ మూడు సిలువలు, ఏ సిలువ మీరు మోస్తున్నారో అను ప్రశ్నకు జవాబు మీరే చెప్పుకోండి. మీరు మీ ఇష్టము పనికిరాదు. పై సిలువలు ప్రభు మన మీద పెట్టలేదు, ఒకటి మాత్రమే పెట్టినారు. అది సువార్త ప్రకటించే భారం. ఈ సిలువ మీద పెట్టబడి ఉన్నది. అది మనమందరము ఎత్తుకొనవలసి ఉన్నది. అది ఎత్తుకున్నప్పుడు శ్రమలు, సిలువలు అనేకము మనకు రావచ్చును. గాని ఈ సిలువను దించివేయకూడదు. సువార్త సిలువకు మరి ఒక ఉద్యోగమున్నది, వంశధార సిలువకు కూడా మరి ఒక ఉద్యోగమున్నది. అయితే ఈ సువార్త సిలువ ఉద్యోగమే ఒక గొప్ప పాఠము, బహు గొప్ప పాఠము. అయితే ఏదో ఒక పాఠము నేర్పించుట వంశధార సిలువ యొక్క ఉద్యోగ ధర్మము. ఒక్కొక్కరికి ఒక్కొక్క పాఠము నేర్పును. నాకు నేర్పిన పాఠము మీకు నేర్పడు, మీకు నేర్పినది నాకు నేర్పడు. సిలువ లేకపోతే గొప్ప పాఠము బోధపడదు. పాపము పాపముగానే ఉండును, శ్రమ కాదు. సువార్త సిలువ లేకపోతే, పాప ఫలిత సిలువ లేకపోతే ఆ పాఠము బోధపడదు. ప్రభువు పాప ఫలితమును తీసివేయలేదు. వాటి ద్వారా మనకు కావలసిన బోధ అనుభవము నేర్పుటకు వాటిని తీసివేయలేదు. పాత పాఠము నుండి క్రొత్త సంగతి నేర్పును, జ్ఞానోదయము కలిగించును, అనుభవపూర్వకముగా ఎరిగించును. ఈ మూడు చేసే పని సిలువ యొక్క గొప్ప సాధనమై ఉన్నది. కష్టం, శ్రమ, హింస ఉన్నది గాని హాని ఏమీ లేదు. జ్ఞానపాఠం, అనుభవ పాఠము ఉన్నది. ప్రతి సిలువ మూలమున మేలు కలుగుతుంది. ప్రతి విశ్వాసి యొక్క జీవితకాలం పొడుగున ఈ మూడు సిలువలు ఉన్నవి. ఈ మూడు సిలువలను అందరూ సంతోషంతో భరించవలెను. బైబిల్లో కథ ఉంది. అపోస్తుల కార్యములు ఐదు ముప్పై మూడు నుండి నలభై రెండు వరకు. ఇక్కడ ప్రభు యొక్క శిష్యుల కేసు విచారణ జరుగుచున్నది.
అందువలన ప్రభు యొక్క శిష్యులు కోర్టుకు వెళ్ళినారు. విచారణ అయినది, అధికార దండన జరిగినది, దెబ్బలు పడ్డారు. అయితే బయటకు వచ్చి నవ్వుకున్నారు, మురిసినారు. ఎందుకు? ప్రభు నామఘనత కొరకు ఎంత భాగ్యం దొరికినది, ఎంత గొప్ప ధన్యత లభించినది అన్నారు. అలాగూ ఎవరంటారు? పేతురు, యోహాను గనుక అలా అన్నారు. మనలో అలాగూ ఎవరంటారు? నాలో ఏమి పొరపాటు లేదు గాని శ్రమ వచ్చిందంటారు. అంతేగాని భాగ్యం కలిగిందంటారా? ధన్యత అంటారా? ఎవరైతే అలా అంటారో వారు మహాధన్యులు. భూమి మీదే ఆ మహాభాగ్యం వారికి ఎందువల్ల కలిగినది? కలువరి గిరివ సిలువ ఎరుగుదురు గనుక వారికి గొప్ప అనుభవం కలిగినది. మనలో ఎవరైనా సేవకు సమర్పణ అయిపోయిన వారు, పూర్తిగా సమర్పణ అయిపోయిన వారు ఉంటే, వారు పూర్తిగా సమర్పణ అయితే మాత్రం సిలువ రాకమానదు, అంతా సిలువగానే కనిపించును. విశ్వాసి యొక్క జీవిత కాలము ఆ సమయము మొదలు జీవాంత పర్యాంతము సిలువ ఉండక మానదు. సిలువను జయించుట ఎట్లు? పరిహరించుట ఎట్లు? విసుక్కునేవారు ఎప్పుడు సిలువ వలన మేలు పొందలేరు. పైకి మాత్రమే కాక అంతరంగంలో విసుక్కొను వారికి కూడా సిలువ వల్ల మేలు రాదు. కీడు మిక్కిలి చౌకగా వస్తుంది. సంతోషంతో అనుభవిస్తే సిలువ వల్ల తప్పక మేలు కలుగుతుంది. నాకు నా మనోదృష్టిలో మూడు జెండాలు కనబడుచున్నవి. సిలువ మోసిన, సిలువ సహించిన, సిలువయందు సంతోషించిన వారికి ఆ మూడు జెండాలు ఉండును. సిలువలు సహించేవారు ఎందుకు సహించగలరంటే వారు ప్రభువు సిలువ నెరిగిన వారు గనక సహించుకొందురు గాని ఎందుకు విసుక్కుంటారు? ప్రభు సిలువ ఎరుగుదురు గనక ఎందుకు స్తుతి చేయరు? ప్రభు సిలువను ఎరుగుదురు గనక ఎందుకు కృతజ్ఞత కనపరచరు? వారు ప్రభు సిలువను ఎరుగుదురు గనక ఈ మూడు సిలువలు సహించే వారికి మూడు జెండాలు రావలెను. సహించుకోవడం వల్ల ప్రభువు పునరుద్ధానము పొందినారు. ఆయన తన మరణము వరకు చివరకు భూస్థాపనలో కూడా సహించినారు గనక జెండా వలె పైకి ఎత్తబడబడ్డారు. పునరుద్ధాన దినోదయం ఆయన కలిగిన జెండా, ఆ జెండాని బట్టే మనకును నేడు జెండా, ఆ జయమును బట్టే మన జయమును ఉన్నవి. సిలువ సహింపజయము కలుగును గనుక మనకు సిలువ సహింపును బట్టి జయము కలిగినది. ఈ మూడు జెండాలు ప్రతి విశ్వాసి యొక్క జీవిత చరిత్రలో, అనగా పై మూడు పనులు చేసిన వారికి మూడు జెండాలు ప్రభు జెండాను బట్టి ఈ మూడు జెండాలు మనకు కలిగినవి. మొదటిది జెండా ఒక విశ్వాసి కుడి ప్రక్కన, మరొక జెండా విశ్వాసి ఎడమ ప్రక్కన, మూడవ జెండా విశ్వాసి యొక్క శిరస్సు తిన్నగా ఉండును. ఈ మూడును మహిమగల జెండాలే. జయమును చూపించే ఈ జెండాలు ప్రభు జయమును మన జయమును సూచించును.
అనన్య పాపి. వంశధార శిలువ సహించుటలో ఏమి గొప్పతనమున్నది? తల్లిదండ్రులు చేసేదేమో మీరు సహించుచున్నారు గనుక అందులో ఏమి గొప్ప? విసుక్కొనడము లేదు, సహిస్తున్నాము. అందులో ఏమి గొప్ప? మరి ఎందులో గొప్ప ఉన్నది? సువార్త ప్రకటించేటప్పుడు నీకు కలిగిన కష్టములన్నీ సంతోషముతో అంగీకరించేటప్పుడే గొప్ప ఉన్నది. ఓ విశ్వాసి, నీ చెవిలో ఒక మాట చెప్పుచున్నాను, వినగలిగితే విను, చెవిగలవాడు వినవలెనని ఉన్నది. నేను చాలా శ్రమ పడుతున్నాను, సహిస్తున్నాను, విసుగుకొనుట లేదని అంటున్నావు. అందులో ఏమి గొప్ప కను గొప్పతనమున్నది? ఆ గొప్పతనము లేనప్పుడు ఈ గొప్పతనం ఎందుకు? నేను సువార్త నిమిత్తము బాధ, హింస, ఇరుకు, నింద, ప్రతి కష్టము సంతోషముతో అనుభవిస్తున్నానని చెప్పగల విశ్వాసి ఉన్నాడా? ఈ రెండు గొప్పతనములకు ఆ ధ్యానముల లేకపోతే వీటికి విలువ లేదు. సువార్త శ్రమానుభవం వల్ల కలిగిన ఆనందము నీకు లేకపోతే ఈ రెండు గొప్పతనముల వల్ల ప్రయోజనము లేదు. ప్రభు యొక్క శిలువ ధ్యానం వల్ల మేలుకు కలగకపోతే ఈ మూడు శిలువల వల్ల ప్రయోజనం లేదు. సువార్తికులు శ్రమ పడేటప్పుడు ప్రభువు నేను కూడా నీతో శ్రమ పడుతున్నాను అని చెప్పెను. అప్పుడు గొప్ప విలువ మేలు కలుగును. శిలువ చరిత్ర ముందుగా నీకు ప్రకటింపబడకపోతే మహిమగల శిలువ చరిత్ర బోధపడేటట్లు నీవు వీధిలోకి వెళ్ళి ప్రకటించితే ఏమీ లాభము లేదు. ఒక ఇవాంజలిస్టు అయ్యా, ఒక గంటసేపు నేను కష్టపడి బోధిస్తే ఎవరికి వాక్యం తెలియలేదు, నచ్చలేదు అన్నారు. అప్పుడు అయ్యగారు అడుగుకోవడమునకు వచ్చినాడు గాని సిలువ బోధించడానికి రాలేదన్నారు. నీకు మొదట సిలువ ధ్యానము లేదు. అనగా నీ జ్ఞానమునకు సిలువ ధ్యానమున్నది గాని నీ హృదయమునకు సిలువ ధ్యానమేది అందలేదన్నారు. అటువంటి సువార్తికులందరూ ప్రకటించుట మానివేయవలెను. అనుభవం గలవారు సిలువ చరిత్ర ఒకదాని తరువాత మరొకటి వరుసగా చెప్పగలరు. అయితే అనుభవము లేని వారు అలాగూ చెప్పలేరు. ప్రభువు శాప ఫలితము బహు చక్కగా బోధించినా అంగీకరించని వారున్నారు. కొందరు మంచి బోధకులున్నారు. అయితే వారిని ఇతరులు గ్రహించలేకపోవచ్చు. ఈ దినము శిలువ ధ్యానము బాగుగా చేయగలిగితే దానికి కారణము ఏమయ్యుండెనో అది తలిస్తే, అనుకుంటే, చూస్తే కాదు గాని చేస్తేనే సరే సరి అని తలంచిన వారే బాగా శిలువ ధ్యానం చేయగలరు. ఎవరు శిలువ ధ్యానం బాగా చేయగలరో వారు సువార్త ప్రకటించగలరు. ఎవరు సువార్త బాగా ప్రకటించగలరో ఆ మూడు శిలువలు వారే మోయగలరు. ఎవరు మోయగలరో వారికే జెండాలు. ఎన్ని పాపములు చేసినా చివరకు నాదే జెండా అని ఎందరు తలస్తే, చూస్తే, చూ చేస్తే, అనుకుంటే దానిని బట్టి వారు ధ్యానము చేసిన స్థితిని బట్టి వారికి జెండా రాగలదు. మూడు జెండాలు అన్నారు. అవి ఏమి జెండాలు? జై జెండాలు, విజయగీతములు పాడరే.
కుడివైపున ఒక గుట్ట ఉన్నది. ఏమిటా గుట్ట? అది చెత్త గుట్ట కాదు, రాళ్ల గుట్ట కాదు, వజ్రాల గుట్ట. అది దేవుని వాక్య గ్రంథంలో ఉన్నటువంటి వాగ్దానముల గుట్ట. విశ్వాసి ఆ గుట్ట మీద జెండా. విశ్వాసి అయిన తారీఖు మొదలు తాను ఈ లోకంలో విశ్వాస యాత్ర చేయనప్పుడు సిలువలు కూడా అతని వెంబడి వెళ్ళును. అలాగే ఈ గుట్ట కూడా వెళ్ళును. ఈ గుట్ట లేకపోతే విశ్వాసికి జయము లేదు. ఈ గుట్టపై ఏ వాగ్దానం ఉన్నది? నీ రక్షకుడు సహించినారు గదా అనే వాగ్దానం ఉన్నది. ఎందుకు భయపడవలెను? ప్రభు సహించినారు గదా, పర్వాలేదని ధైర్యము చెప్పును. అటువంటి వాగ్దానములు బైబిలులో ముప్పది వేల వాగ్దానములున్నవి గనక అన్ని వాగ్దానములుంటే విశ్వాసికి ఏమి భయము? ఏ సమయమునకైనా పనికి వచ్చిన వాగ్దానం ఉన్నది. అదేదనగా నేనున్నాను అని ప్రభువు అంటారు. అది తలుకు తలుకుమని మెరియుచుండును. విశ్వాసులు వాగ్దానములను నమ్మి నమ్మినారు, వాటి మీద ఆనుకున్నారు గనుక జయము కలిగినది. గనుక జెండా వచ్చును, అది గొప్ప జెండా. అబ్రహామును గురించి వ్రాయబడినదేమనగా, అబ్రహాము దేవుని నమ్మినారు గనుక ఆయన నమ్మిక నీతిగా ఎంచబడెను. అబ్రహాము విశ్వాస వాగ్దానం మీద ఉన్నాడు గనుక పర్వాలేదు. వాగ్దానముల గుట్ట కల్వరి గుట్ట, నెరవేర్పుల మెట్ట. మనిషిని బ్రతికించుటకు ఒక వాగ్దానము చాలును. అయితే మనకు ముప్పై వేల వాగ్దానములు ఉన్నవి. వాగ్దానముల జెండా నమ్మునందువలన కలిగిన జెండా ఒకటి ఉన్నది, అది నిరాశ జెండా. ఈ ప్రక్కన ఒక జెండా ఉన్నది, అది ఏమి జెండా? అది సంతోషించే జెండా. ఈ వాగ్దానములు చూచినప్పుడు, బైబిల్ తెరిచినప్పుడు ఎక్కడో ఒక వాక్యం కనబడగా ఇది నాకే అని సంతోషించుచు ధైర్యము కలిగి సంతోషించుచుండవలెను. అయితే మనిషి స్వభావము నిరాశ గాని ఈ వాగ్దాన జెండా చూచినప్పుడు సహింపు కలుగును. ఒక ప్రక్కన సహింపు ఉన్నది, రెండవ ప్రక్కన సహింపు లేదు. ఎందుకనగా వాగ్దానముల వలన బలము పొందడము లేదు గనుక సహింపు లేదు. ఆకలిగా ఉన్నప్పటికీ కొందరు సహించుకుంటారు, దాని పేరు సహింపు. ఆకలి ఉన్నను ఓపిక పట్టుట జరుగును. ఎందుకనగా సహింపు ఉన్నది గనక ఐదు నిమిషములు ఓపిక పట్టి భుజించు వారికి బలం వచ్చును. అట్లే వాగ్దానము వల్ల బలము కలుగును. స్వంత కష్టపడినందున సహింపు కలుగును. ఒక జెండా వాగ్దానముల కొరకైన జెండా, ఇంకొక జెండా సహింపు కొరకైన జెండా. పది గొప్ప వాగ్దానముల కంటే సహింపు జెండా గొప్పది. సహింపున్నది గనుక వాగ్దానము చూడగానే బలము వచ్చినది. వచనము శ్రమ సహించుకున్నందుకు జెండా, వాగ్దానము నమ్మినందుకు జెండా. విశ్వాసి శిరస్సు మీదనున్న సిలువ అది ఏమి? విశ్వాసి దైవ వాగ్దానముల మీద ఆనుకున్నవి. బలము ధైర్యము పొందుచు శ్రమలు సహిస్తూ స్వంత శక్తి మీద ఆనుకొనలేదు. వాగ్దానముల వల్ల కలిగిన విశ్వాసమైనను బలమైనను ధైర్యమునైనను అది పరలోకపు తండ్రిదే అని తనకు తాను వట్టివానిగా నెంచుకొని నిరీక్షించితే మనోదృష్టి అంతా పైతట్టు ఉండే అది గొప్పది. వారి నిరీక్షణకర్త పరలోకంలో తండ్రికి కుడి పార్శ్వమున ఉన్నాడు గనుక ఈ నిరీక్షణ, ఈ పౌరస్థితి అక్కడ ఉన్న వాగ్దానకర్త వల్ల బలము పొందును. పైకి చూచినందుకు పైన ఒక జెండా, స్వశక్తి, వంశము, బలము, విద్య, పలుకుబడి, సామర్థ్యం మీద ఆనుకొనలేదు గాని దేవుని మీద ఆనుకొన్నారు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, యెరూషలేము పైనున్నది గనుక విశ్వాసికి నిరీక్షణ ఉన్నది గనుక. నిరీక్షణ జెండా, వాగ్దాన జెండా, సహన జెండా. ఒక విశ్వాసి వాగ్దానమును చూసి పర్వాలేదన్నాడు. శ్రమ కలిగినది. అయితే శ్రమ లేకందున వాగ్దానం పోయింది గనుక నిరీక్షణ గొప్పది. ఆ గొప్ప విశ్వాసి ఆ వేళ అవిశ్వాసి అయిపోయినాడు గాని తరువాత విశ్వాసి అయినాడు. మన పద్దు ఇంతే. ఈవేళ విశ్వాసము, రేపు అవిశ్వాసము. ఈ పద్దే మనము బ్రతికిన కాలము ఉండును. ఈ మధ్యకు ఏమైనా హద్దున్నదా? అడ్డులేదు, వడ్డు లేదు. అయితే నిరీక్షణ స్థిరముగా ఉండవలెను. ఏది గొప్పది? నిరీక్షణ జెండా గొప్పది. మోక్షలోకము ఎవరి కొరకు కనిపెట్టుచున్నది? విశ్వాసి కొరకు. ఎందుకు? ఎప్పుడు జీవయాత్ర ముగిస్తారో, ఎప్పుడు వస్తారో, రాగానే చేర్చుకొని నిరీక్షణ జెండాలు ఇవ్వడానికి ఎదురు చూస్తున్నది. కొడుకు ఎప్పుడు వస్తాడో అప్పుడు లోపలికి తీసుకుని వెళ్ళు, స్నానము విందు ఆచరింపజేసి అందరికీ చెప్తాను అని తండ్రి ఆశిస్తున్నాడు. అలాగే పరలోకపు తండ్రి కూడా ఆశిస్తున్నాడు. ప్రభువు మనకేది చూపిస్తారో అది పరలోకము వెళ్ళిన తరువాత తండ్రి ఏమి ధరింపచేస్తారో, కిరీటము ఎప్పుడు వేస్తారో అని, నా విశ్వాసికి తగిన కిరీటం ఎప్పుడు ధరింపచేస్తానా అని పరలోకపు తండ్రి కనిపెట్టుచున్నాడు. ఎంతమందికి కావాలనో ఆ కిరీటం ధరించుకొనండి. ఇక్కడ శ్రమల ఎండ్ల కిరీటము ధరించకపోతే అక్కడ మహిమ కిరీటము దొరకదు. సిలువ సహించడానికి, జెండా జయించడానికి, కిరీటము ధరించడానికి మాకు కలిగిన సహాయము దయచేయము. అలాగు క్రీస్తు ప్రభు శ్రమలలో పాలు పొంది మహిమ కిరీటము సంపాదించి గొప్ప భాగ్యం ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్.